అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Sainiya daily vlogs. ఈరోజు నేను పప్పులుసు, నెల్లూరులో పప్పులుసు ఫేమస్ అండి. దీన్ని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక కప్పు దాకా కందిపప్పుని నానబెట్టుకున్నాను. తర్వాత ఒక 2 ఎర్రగడ్డలు, 2 టమోటాలు, కరివేపాకు, ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకున్నానండి. ఈ కందిపప్పుతో పాటు ఈ ఎర్రగడ్డల్ని, ఈ టమోటాలని, ఈ ఎండుమిరపకాయలని వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అదేవిధంగా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసి ప్రెషర్ కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ వరకు పెట్టుకున్నాను. ఇలా మెత్తగా ఉడికిపోతుందండి 4 విజిల్స్కి. ఇప్పుడు దీన్ని ముద్ద కవ్వంతో బాగా మెదుపుకోవాలి. బాగా ఇలా మెదుపుకుంటే పప్పు బాగా మెదిగిపోద్ది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అవి చిటపటలాడాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసేసుకున్నాను. దీంట్లోని కరివేపాకు కూడా వేసి బాగా వేగనిచ్చాను. ఇవి ఎర్రగా వేగాలండి. ఆ వేగే లోపల నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, అవి మెత్తగా జ్యూస్ చేసుకొని ఇవి మనం ఈ పప్పులో వేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ చూడండి ఎర్రగా వేగిపోయాయి. దీంట్లో ఈ పప్పుని వేసేసాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఒకసారి చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ అంటే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని కొంచెంసేపు బాగా ఉడకపెట్టాలండి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే మా పప్పులుసు, మా నెల్లూరు ఫేమస్ పప్పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పప్పులుసుని ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.